కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్గా శివారెడ్డి విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా ప్రభుత్వం వారు, ఎలక్షన్ కమిషన్ వారు నన్ను ఇక్కడ వినుకొండ కమిషనర్గా నియమించడం జరిగిందన్నారు. వినుకొండలో ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, ఇంకా పెద్దల సహాయ సహకారాలతో వినుకొండను అభివృద్ధి చేస్తానని శివారెడ్డి అన్నారు.
వినుకొండ పట్టణ పుర ప్రజలకు మరియు మున్సిపల్ గౌరవ సభ్యులకు మరియు చైర్మన్, వైస్ చైర్మన్ గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే గారికి, పట్టణ ప్రముఖులు, అన్ని రాజకీయ నాయకుల పార్టీ వాళ్లకు, మేధావులకు అందరికీ కూడా నాకు శుభాభివందనములు. నా పేరు ఎస్వి శివారెడ్డి. నేను కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తూ ఈ ఎలక్షన్ సందర్భంగా ప్రభుత్వం వారు ఎలక్షన్ కమిషన్ సంప్రదించి ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు నన్ను వినుకొండ మున్సిపాలిటీ కమిషనర్గా నియమించడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ వేకెంట్ అన్ని ఉంచకుండా అన్ని ఫిల్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వినుకొండలో వేకెంట్ ఉండడం వల్ల నన్ను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నేను ఇక్కడ పక్కా జిల్లా వాడిని, నేను రాయలసీమ కడప జిల్లా వాడిని. తర్వాత నేను అందరి సహకారంతో పట్టణ ప్రజలు, పట్టణ నాయకులు, పట్టణ ప్రముఖులు, మేధావులు మరియు అధికారులతో అందరితో కలిసి వినుకొండ పట్టణ పారిశుద్ధ్యానికి కానీ, వినుకొండ పట్టణ గ్రీనరీకి కానీ, వినుకొండ పట్టణ అభివృద్ధికి కానీ, వినుకొండ ప్రజల సంక్షేమానికి కానీ వారి యొక్క పురోగతికి నా శాయశక్తుల అందరినీ కలుపుకొని పోతూ కృషి చేస్తానని చెప్పని ఈ సందర్భంగా పుర ప్రజలకు మరియు నాయకులకు మరియు విద్యావేత్తలకు, ప్రముఖులకు అందరికీ కూడా నేను అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు చెప్తారా సార్?
అమ్మా చెప్పాను, ఎస్వి శివారెడ్డి, ఎస్వి శివారెడ్డి.
పేరు చెప్తారు. శివారెడ్డి గారు, ఎస్వి.